ఇచ్చేశారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మేనిఫెస్టో చెప్పాడో దాన్ని మేము ప్రజలందరికీ కూడా గుర్తుకు తెస్తూ, నేను ప్రజలను కోరుకునేది ఒకటే, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మీకు జరిగినటువంటి మోసాన్ని, నష్టాన్ని మీరే తెలుసుకోండి అంటూ మీ గడప గడపకు ఈ కార్యక్రమాన్ని మేము ఇచ్చేస్తూ, ఈ పాంప్లెట్లో QR code ఉంది, దాన్ని స్కాన్ చేస్తే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే ఊదర కొట్టాడో, ఊదర కొట్టడం అంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ప్రజలను, ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేయడం జరిగింది. కాబట్టి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రం మొత్తం మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు అన్యాయం జరిగిందో, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తానని చెప్పారో ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చకపోగా ఈరోజు ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ముందుకు సాగిస్తున్నారు. ఖచ్చితంగా ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. ప్రజలకు న్యాయం జరగాలనే ఆకాంక్షతో ఈ కార్యక్రమాన్ని మేము తలపెట్టాం. మేము ఒక్కటే కోరుకుంటున్నాం, ప్రజలందరూ కూడా గమనించండి, దాదాపు ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా 1.5 సంవత్సరం పూర్తయిపోయింది. రెండో సంవత్సరంలో కూడా అడుగు పెడతాం ఇంక 3 నెలలు పోతే. నేను అందరినీ కూడా అడుగుతున్నా, ఈ 1.5 సంవత్సరంలో ప్రజలకు మీరు చేసినటువంటి మేలేంటి? ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ప్రజలకు చేసినటువంటి మేలేంటి? మన స్థానిక పలమనేరు నియోజకవర్గం గురించి కూడా తీసుకుంటే ఒకే ఒక ఇల్లు ఏమైనా శాంక్షన్ చేశారా? ఎక్కడైనా సరే ఒక పేద వాడికి ఒక ఇల్లు నిర్మాణం చేయించారా, లేదా ఇల్లు శాంక్షన్ చేయించారా అని అడుగుతా ఉన్నా. మీరు చెప్పినటువంటి పథకాల్లో ఎన్ని పథకాలు మీరు అమలు చేశారు ఒకసారి మీరే గుర్తు చేసుకోండి అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మేము ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుతున్నాం. ఖచ్చితంగా ప్రజలు వీటన్నిటిని గుర్తిస్తారు, తగిన శాంతి ప్రజలే మీకు కల్పిస్తారు. ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా నిన్న మొన్న గండ్రాజపల్లి గ్రామంలో గంగవరం మండల మహిళా అధ్యక్షురాలైనటువంటి వాల్మీకి అయినటువంటి ఆమెను అతి కిరాతకంగా కొట్టడం కూటమి నాయకులు మనం అందరూ చూసాం, మహిళలతో కొట్టించడం. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే నేను గతంలో చెప్పా, మళ్ళీ ఈరోజు చెప్తున్నా, మీ దగ్గర రెడ్ బుక్ ఉండొచ్చేమో కానీ మా దగ్గర అయితే మంచి బుక్ ఉంది. ఆ మంచి బుక్లో ఎవరు ఏం చేస్తున్నారో వాటిని అన్నీ రాసి పెడుతున్నాం. ఏ ఒక్కరు కూడా తప్పించుకునే అవకాశమే ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎవరైనా అధికారులు తప్పు చేస్తే సప్త సముద్రాల్లో దాటి ఉన్నా తీసుకొస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. స్థానిక పలమనేరు నియోజకవర్గంలో ఎవరైనా సరే ఏ చిన్న తప్పు చేసినా, మా కార్యకర్తల మీదకు ఇబ్బంది పెట్టినా, మా కార్యకర్తల జోలికి వచ్చినా, మా కార్యకర్తలను కొట్టినా, వాళ్ళ ఆస్తి నష్టం జరిగినా ఖచ్చితంగా అంతకు రెండంతలు మీరు ఖచ్చితంగా అనుభవించి తీరుతారని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. దయచేసి వీటన్నిటినీ కూడా ఇక్కడికి ఆపి మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ప్రజలకు ఏదైనా మంచి చేసే విధంగా మీరు పరిపాలించండి నేను మిమ్మల్ని కోరుకుంటూ అవకాశం కల్పించిన అందరికీ ఇక్కడ ఈ కార్యక్రమంలో ఏదైతే ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారో అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై జగన్!